ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ తగ్గింది, ఇది పెరిగింది. సెంటర్ రాలేదనుకుంటారు, సెంటరే వచ్చింది, సెంటర్లోనే ఉంది. ఇక్కడ మాత్రమే షేప్ పెరిగింది. ఈ షేపు లోపలికి వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏం లేదు, లాక్కోకుండా ఉంటది. లోపలికి వెళ్ళిపోయే కొద్దీ చాలా బ్రహ్మాండంగా ఉంటది. ఇది మనకి కింద నుంచి లోపలికి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది వెనక్కి వెళ్ళిపోతే ముందుకి లా. ఇప్పుడు అసలైన పని ఇక్కడ ఉంది, జరుపుతా. అసలైనటువంటి పని ఇది ఇక్కడ బయటికి తీసుకెళ్ళాలి. ఈ ఈ షేప్లోనే ఉంటది అసలు ప్యాంటు సెట్ అవ్వాలా లేదా అనేది. ఈ షేప్ మిస్ అయితే ప్యాంటు మెలి తిరుగుతుంది, కూర్చోదు. ఇక్కడ మనం స్కేల్ని సెట్ చేసుకోవాలి. ఇలా ప్యాంటు సైడ్లో ఎత్తు పెరిగిద్ది కానీ వెనక సీటు మనకి సీటు గాడి కనబడతా ఉంటుంది, డౌన్ అవుతా ఉంటుంది, లాక్కుంటుంది, కింద గాడి కనబడతా ఉంటుంది. ఇది పెరిగే కొద్దీ ఇది ఎత్తు పెంచాలి. ఇది పెరగకుండా ఇది పెంచలేరు, ఇది పెంచి ఇది తగ్గిలేరు. ఈ రెండింటి మీద ఒక బ్యాలెన్స్ అనేది ఆధారపడి ఉంటుంది. హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ఇప్పుడు మీ ముందు ఒక స్పెషల్ ప్యాంటు కటింగ్ చేయబోతున్నాను. దీనికి స్పెషల్ ఏంటంటే హైటు ఎక్కువ ఉంటాడు, అలాగే సైజు ఎక్కువ ఉంటుంది. పొడవు వచ్చేసి నలభై రెండు ఉంటుంది, నడుము ముప్పై తొమ్మిది, సీటు నలభై నాలుగు. ఈ క్లాత్ వచ్చేసి సాగనటువంటి క్లాత్. ఇలాంటి వాటికి ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో వివర వివరంగా మీకు అర్థమయ్యేలాగా కటింగ్ చేస్తూ చెబుతాను. వీడియో మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి పార్టు, ప్రతి ఒక్క కొలత, షేపులు అన్నీ వివరంగా తెలపబడతాయి. మీరు వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలిపితే మరలా నేను ఎలాంటి వీడియో చేయాలనేది నాకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం. హలో అండి, ఇది బాగా ఎత్తు ఉన్నటువంటి స్టూడెంట్ది ప్యాంటు. ఇతను హెవీ సైజ్ ఉన్నాడు, ఎత్తు ఉన్నాడు. ఇలాంటి వా ఈ క్లాతుల్ని మనం ముందుగా పరిశీలించాలి. క్లాత్ ఇది సాగదు, ఆల్రెడీ ఈ ప్యాంట్ కటింగ్ అయిపోయింది, కానీ ఇది ఇది ఒకే కటింగ్ చేయకూడదని ఇది మార్చి కట్ చేసుకోవాలి. ఇది సాగుతున్న లైట్గా సాగేటటువంటి మెత్తగా ఉన్న క్లాత్, ఇది సాగనిటువంటి క్లాత్. అందుకని మనం మార్చి మార్చి కట్ చేసుకోవాలి. వాస్తవంగా అయితే ఈ ప్యాంట్నే దీని మీద కటింగ్ చేయొచ్చు పరిచి, కానీ ఈ క్లాత్ వేరు ఈ క్లాత్ వేరు కాబట్టి మార్చి కట్ చేస్తున్న క్లాతుల్ని గమనించాలి. క్లాతులు సాగే వాటిని ఎలా కట్ చేయాలి, సాగని వాటిని ఎలా కట్ చేయాలనేది నేను మొదటి నుంచి చెప్తున్నా. ఇప్పుడు మీకు ఇక్కడ క్లారిటీ వస్తుంది. ముందుగా పైన రెండు మార్కింగ్లు వేసుకుందాం. ఇక్కడ ఈ బల్లాని నాకు ఎల్బెండ్ బల్లా, నేను మొదటి నుంచి చెప్తున్నా, బల్లా మీద మనం క్లాత్ని చక్కగా పరుచుకోవాలి. ఇక్కడ ఎల్బెండ్ స్కేల్తో మార్కింగ్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచి ఖర్చు ఎక్స్ట్రా వదిలేసి బెల్ట్ తగిలిచ్చేందుకు ఖర్చు మార్కింగ్ ఇది.
బెల్ట్ తగిలిచ్చేందుకు ఖర్చు కాకుండా ఇంకా ఎక్స్ట్రా మనకు ఒక హాఫ్ ఇంచి క్లాత్ పెట్టుకోవాలి. ప్యాంటు పొడవు వచ్చేసి నలభై రెండు, నలభై రెండు. మీరు డబుల్ మార్కింగ్ లేపుకునే మాట అయితే డబుల్ మార్కింగ్ లేపుకోండి, చక్కగా వస్తుంది. లేదా ఎల్బెండ్ స్కేల్ని వాడుకోండి. నలభై రెండు ప్యాంటు పొడవు, ఇది నలభై రెండు. ఇది వచ్చేసి బాటం పట్టీ కోసము. పంతొమ్మిది మోకాలు, ఇరవై ఏడున్నర కిస్తా రౌండ్ సర్కిల్, ఇరవై ఏడున్నర, ఇరవై ఏడున్నరలో ఆరు అంగుళాలు తీసేస్తే ఇరవై ఒకటిన్నర. ఈ ఇరవై ఒకటిన్నరని రెండు భాగాలు చేయాలి. పావు తక్కువ పదకొండు, పావు తక్కువ పదకొండు యాజ్ it is పెడదాం దీనికి, ఎందుకంటే ఇది సాగని క్లాత్ కాబట్టి పావు తక్కువ పదకొండు యాజ్ it is పెట్టేద్దాం. సాగే వాటికి ఒక పావు ఇంచి పైకి పెట్టుకుంటాం. దీన్ని ఇప్పుడు చక్కగా స్ట్రైట్గా ఉండాలి ఈ లైన్స్, అందుకే ఎల్బెండ్ వాడుకోండి. నాకంటే అర్థమవుతుంది కాబట్టి నేను గీస్తున్నా, నేను క్లాత్ని స్టడీ చేసుకుంటా. నేను ఇక్కడ అంచు వదిలేసి మార్కింగు, ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు, ఇక్కడ ఫిల్టర్లెస్ ప్యాంట్ కాబట్టి ఇక్కడ రెండు పావు అంటే హాఫ్ ఇంచ్ ఇటు ఎక్స్ట్రా జరుపుతున్నాం, ఫిల్టర్ లేదు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుంచి దీనికి చక్కగా రౌండ్ షేప్ మీడియంగా బ్యాలెన్స్ అనేది ముఖ్యం మనకి, బ్యాలెన్స్. ఇక్కడ నుంచి రెండున్నర మీన జిప్పు ఘాటు, దీని నెంబర్ వచ్చేసి పది, పదిలో ఏడు ప్యాంట్లు, పదిలో. నడుము వచ్చేసి ముప్పై తొమ్మిది, సీటు నలభై నాలుగు, ఐదు అంగుళాలు తేడా ఉంది సీటుకి నడుముకి. సీటు ఐదు అంగుళాలు ఎక్స్ట్రా ఉంది, అంటే ఈ అబ్బాయికి సీటు కొంచెం ఎక్కువే ఉంది, హైట్ మీద కనబడరు ఇలాంటి వాళ్ళు. ముప్పై తొమ్మిదిలో నాలుగో భాగం పావు తక్కువ పది, ఇక్కడ అంచు ఖర్చు వదిలేయాలి, పావు తక్కువ పది, ఇటు కూడా ఖర్చు. నలభై నాలుగులో నాలుగో వంతు పదకొండు, ఇక్కడ మనం పదకొండు పావు వస్తుంది బ్యాలెన్స్గా, పదకొండు పావు వస్తుంది, సరిపోయిద్ది. ఖర్చు ఇటు అవసరం లేదు, మనం ఇదంతా టోటల్ రౌండ్ మీద చూసుకోవాలి, కానీ బ్యాలెన్స్ కావాలి మనకి. ఇప్పుడు ఇక్కడ తొడలూజు వచ్చేసి ఇరవై ఏడు తొడలూజు, ఇరవై ఏడు, ఇరవై ఏడులో సగం పదమూడున్నర, పదమూడున్నర అయితే మనం బ్యాక్ ఎక్కువ పెట్టుకుంటాం, ఫ్రంట్ తక్కువ పెట్టుకోవాలి కాబట్టి బ్యాక్ ఎక్కువ ఉండాలి. బ్యాకు దీనికంటే ఫ్రంట్ కంటే రెండున్నర, ఇప్పుడు మనం కింద బాటంకి ఇంచున్నర ఇంచున్నర అలా పెట్టుకొస్తాం కదా, పైన వచ్చేసి మనం రెండున్నర మూడు అంగుళాలు కూడా పెట్టుకుంటాం, అవసరమైతే మూడున్నర కూడా పెట్టుకుంటాం సీట్ ఎక్కువ ఉంటే. అందుకని ఇక్కడ మనం పదమూడు మీన పదమూడు ఈ బ్యాలెన్స్ అనేది మనం చూసుకోవాలి, గమనించాలి. పదమూడు పావు వస్తుంది బ్యాలెన్స్గా, పదమూడు పావు ఆరున్నర పాయింట్, ఆరున్నర పాయింట్. ఇక్కడ పదమూడు పావు మీద ఫ్రంట్ మార్కింగ్ అయింది. ఇక్కడ కూడా పదమూడు పావు పెట్టి ఆరున్నర పాయింట్ సెంటర్ చేసి బాటం వచ్చేసి పదిహేను, బాటం పదిహేను, పావు తక్కువ నాలుగు సెంటరు, ఇటు ఏడున్నర. ఇప్పుడు ఇక్కడ మోకాలుకి సెంటర్ మార్కింగ్, మోకాలుకి సెంటర్ మార్కింగ్ ఇలా వేసుకోవాలి. టేబుల్ని ఖాయం చేయకూడదు, ఎందుకంటే అంచు ఇలా లాగేస్తూ ఉంటుంది మధ్యలో, సరిగ్గా రాదు టేబుల్ ద్వారా. మన కటింగ్ బల్ టేబుల్ ఉంటుంది, దాని దాని ద్వారా సెంటర్ పాయింట్ ఇలా చూసుకుంటే రాదు. అందుకోసం మోకాలుకి టేబుల్ లాగి సెంటర్ మార్క్ చేసుకోవాలి, లేదా బారు స్కేల్ ఉంటే సెంటర్ మార్క్ చేసుకోవాలి. మోకాలు లూజ్ వచ్చేసి పంతొమ్మిది, పంతొమ్మిదిలో సగం పావు తక్కువ తొమ్మిదిన్నరకి పావు తక్కువ ఐదు, ఇక్కడ తొమ్మిదిన్నర. ఇప్పుడు మనం ఇదంతా మార్కింగ్ చేసుకుందాం. ఇవన్నీ మార్కింగ్ని కలుపుకుందాం. ఈ ఈ స్కేల్స్ షేపులు ఎక్కడైతే మ్యాచింగ్ అవుతుందనేది ఇలా జరిపి జరిపి చూసుకోవాలి. బ్యాలెన్సులు ముఖ్యం మనకి, బ్యాలెన్సులు మన పని మొత్తం బ్యాలెన్స్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకు బాగా బెండ్ ఉన్నటువంటి ఈ స్కేల్ని ఇక్కడ వాడాలి. ఇది దీనికోసమే తయారు చేసినటువంటి స్కేల్ ఇది. దీని పేరే హిప్ స్కేల్. ఇక్కడ లైట్గా బెండు రావ వచ్చేలాగా ఈ స్కేల్ని సెట్ చేసుకోవాలి, డీప్గా వద్దు. ఇక్కడ బయటికి ఎక్కువగా పోకూడదు. ఇక్కడ సీటులో ఒక పావు ఇంచు తగ్గిందంటే మనకి సీట్ ఇప్పుడు ఒరిజినలే వచ్చింది, పదకొండే వచ్చింది, మనకు ఖర్చులు రాలా. ఇవన్నీ మనం బ్యాక్లో పెంచుకుంటాం. ఇక్కడ తొడ లూజు కూడా ఇంకొక హాఫ్ ఇంచు తగ్గింది. ఇది తగ్గడం వల్లే మనకి ఈ షేప్ అనేది కలిసేది చక్కగా, లేకపోతే డొప్పల్లాగా లెగుస్తుంది. డొప్పలాగా లెగిస్తే ప్యాంటు బాగుండదు. జేబులు పాకెట్లు కట్టినాక కూడా పాకెట్లు చెవుల్లాగా డొప్పలు లెగుస్తూ ఉంటది. ఇక్కడ తగ్గడం వల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఇలా తగ్గించుకోండి, షేపులు ముఖ్యం మనకి. టోటల్గా మనం బ్యాక్లో పెంచుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్లో కొంచెం డౌన్ కొడదాం. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం ఎత్తు పెంచడానికి సైడ్లో. దీనికి డౌన్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక రెండున్నర మూడు అంగుళాల మీన మూడు మీన మార్కింగ్ చేశా. మనం ఈ ఈ మూడు అంగుళాలు ప్లాట్గానే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి రేజ్ చేయాలి. ఫ్రంట్లో ఒక పాయింట్ డౌన్ చేస్తున్నా, సైడ్లోకి హాఫ్ ఇంచ్ ఎత్తు పెంచుతున్నా. అది ఇక్కడ దాకా ప్లాట్గా పెట్టుకొని ఇక్కడ నుంచి మనం పైకి ఎత్తు పెంచాలి. ఇక్కడ నుంచి ఈ ఎత్తు బ్యాక్లోకి వెళ్ళిపోవాలి వెనక్కి. వెనక్కి వెళ్ళే వెళ్ళే కొద్దీ మనం పావుదొక్కు రెండు దాకా పెట్టుకో పెట్టుకుంటాం. పావుదొక్కు రెండు రెండు అంగుళాలు సీటుని బట్టి ఈ ఎత్తు అనేది ఇక్కడ నుంచే మొదలవ్వాలి. ఇక్కడ నుంచి పెంచుకుంటూ పోతాం. ఫ్రంట్లో కొంచెం డౌన్ చేసుకుంటాం. ఇలా అయితే ప్యాంటు చక్కగా కూర్చుంటది, ఏ ప్రాబ్లం లేకుండా, ఫోల్డింగ్స్ అనేవి ఉండవు. ఇక్కడ పాకెట్ క్రాస్ పాకెట్కి రెండు పావు, ఇక్కడ నుంచి ఇంచి పావు వదిలేసి పాకెట్ ఆరు అంగుళాలు ఓపెన్. దీన్ని లైట్గా షేప్ ఉన్నటువంటి మార్కింగ్ పెడదాం.
ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. చక్కగా ఉంది మార్కింగ్, బ్రహ్మాండంగా. ఇవి సాగనటువంటి క్లాతులు. సాగని క్లాతుల్ని మనం అన్ని విధాలుగా అర్థం చేసుకొని కటింగ్ చేసుకోవాలి. మన కాడ అన్ని స్కేల్స్ ఉండాలి, స్కేల్స్ సెట్ సెట్ ఉండాలి, షేపుల్ని అర్థం చేసుకోవాలి, మనిషి పర్సనాలిటీని గమనించాలి. అప్పుడే మనం చక్కగా కుట్టగలం, మనిషికి సెట్ చేయగలం. ఇవన్నీ మనసులో ఉండాలి మనకి. మనం మెజర్మెంట్ చూ చూడంగానే మనిషి కస్టమర్ గుర్తు రావాలి. ఆకారం, ఆ ఆకారాన్ని ఇక్కడ మనం కటింగ్లో చూపించాలి. కటింగ్ డ్రాయింగ్ వేస్తే ఆకారం కనబడాలి, షేపులు ఎలా ఉండాలి అనేది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ తగ్గింది, ఇది పెరిగింది. సెంటర్ రాలేదనుకుంటారు, సెంటరే వచ్చింది, సెంటర్లోనే ఉంది. ఇక్కడ మాత్రమే షేపు పెరిగింది. ఈ షేపు లోపలికి వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏమి లేదు, లాక్కోకుండా ఉంటది. లోపలికి వెళ్ళిపోయే కొద్దీ చాలా బ్రహ్మాండంగా ఉంటది. ఇది మనకి కింద నుంచి లోపలికి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది వెనక్కి వెళ్ళిపోతే ముందుకి లాక్కోవడం అనేది ఉండదు ప్రాబ్లం. ఇలా వేసుకోవాలి, లేకపోతే వెనక పాటుని ముందుకు లాగుతుంది. ఇప్పుడు ముందే ఎగస్ట్రా ఉంది కాబట్టి లోపలికి లోతుకి వెళ్ళిపోయింది, లోతుకి. ఈ ఘాట్లు ప్రతి ఘాటుకు పెట్టుకోండి, ఘాటు ఘాటు కలిపి కుట్టాలని మొదటి నుంచి చెప్తున్నా. ప్యాంటు మెలి తిరగకుండా ఉండాలంటే ఘాటు ఘాటు కలుపుతూ కుట్టాలి. ఇక్కడ ఇంచున్నర ఇంచు పావు క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకొని ఫ్రంట్ని పరుచుకోవాలి. ఇంచున్నర దాకా క్లాత్ పెట్టుకోండి, షేప్ రావాలి ఇక్కడ. ఆ షేప్ కోసం మనకు ఇంచున్నర అవసరం. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ లేపుకుందాం బ్యాక్కి. మీకు ఇక్కడ షింక్ అయ్యే క్లాతులు లాక్కుంటా ఉంటాయి. వాటికి ఇక్కడ ఏం చేయాలంటే ఒక పావు ఇంచి ఇక్కడ డౌన్గా షేప్ పెట్టుకోవాలి. సాగని క్లాతులకి ఇలా డౌన్ చేసుకోవాలి. సాగని క్లాతులకి ఇక్కడ కూడా ఒక పావు ఇంచి ఇలా డౌన్ చేసుకోవాలి. కింద కూడా పెంచుకోవాలి, పావు ఇంచి పెంచుకోవాలి కింద కూడా.
ఇక్కడైతే ఇలా వస్తుంది కదా స్ట్రైట్, కానీ ఇప్పుడు మనకి ఇది పావు ఇంచి డౌన్ చేసాం. ఇక్కడ ఇంచున్నర ఇంచున్నర. ఇక్కడ మనం టోటల్ రౌండ్ తొడలు చూసుకోవాలి. మార్కింగ్కి హాఫ్ ఇంచ్ డౌన్లో నుంచి, మార్కింగ్ మీద కొలవకూడదు. మార్కింగ్కి హాఫ్ ఇంచ్ డౌన్లో నుంచి ఖర్చులు వదిలేయాలి. తయారు కొలుసుకోవాలి. ఇక్కడ పాయింట్ తక్కువ పన్నెండు, ఇక్కడ ఇరవై ఏడు తయారు, ఇక్కడ పాయింట్ తక్కువ పన్నెండు. ఇది ఖర్చు కోసము. ఇంకా మీరు ఇక్కడ నుంచి కొంచెం ఖర్చు కూడా వదులుకుంటే మంచిది. ఇలాంటి వాటికి ఎప్పుడైనా కొంచెం టైట్ అనిపిస్తుంది అంటే లూజ్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి స్కేల్స్ షేపులు అన్ని అన్నిటికీ సెట్ కావు. దీన్ని మనం బ్యాలెన్స్గా ఇలా జరుపుకుంటూ వేయడమా లేదా చేత్తోనే వేయడమా అనేది గమనించి చూసుకోవాలి. షేపులు నీటుగా ఉండాలి. ఇక్కడ సన్నం అయ్యే కొద్దీ ఇక్కడ రాదు. ఇక్కడ సన్నం చేసే కొద్దీ ఈ ఈ షేపు మ్యాచ్ అవ్వదు మనకు స్కేల్స్. ఇప్పుడు అసలైన పని ఇక్కడ ఉంది, జరుపుతా. అసలైనటువంటి పని ఇది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఏదైతే మనం కిస్తా మార్కింగ్ వేసామో దీని నుంచి రెండు అంగుళాల డౌన్లో నుంచి రెండు అంగుళాల డౌన్లో నుంచి షేపుని కలుపుకోవాలి. ఈ రెండు అంగుళాల డౌన్లో నుంచి ఈ షేపు ఇటు తిరిగింది. ఈ షేపు మీకు డ్రాయింగ్లో కనబడుతుందో లేదో ఫ్రంట్ షేపు ఇక్కడ పక్కనే నేను ఇలా మార్కింగ్ వేస్తా. ఇది ఫ్రంట్ మార్కింగ్. ఇప్పుడు మనం బ్యాక్కి, ఇది ఫ్రంట్ లోపల పోయింది, ఫిల్టర్ లేవు కాబట్టి బ్యాక్కి మనం వెనక డాట్ వేస్తున్నాం. అది ఫిల్టర్ ప్యాంట్కైనా ఫిట్టింగ్ ప్యాంట్కైనా బ్యాక్ అనేది ఒక డాట్ పెడతాం బ్యాక్లో. అందుకని ఇప్పుడు బ్యాక్ ఎలా రావాలి, ఇది ఫ్రంట్ షేప్ ఇలా ఉంటే బ్యాక్ షేప్ మారాలి కదా. మారాలంటే ఏం చేయాలి, దీనికి మనం ఇక్కడ నుంచి షేపుని బయటికి తీసుకెళ్ళాలి. ఇది లోపలికి వచ్చింది, దీన్ని బయటికి తీసుకెళ్ళాలి. ఈ ఈ షేప్లోనే ఉంటుంది అసలు ప్యాంటు సెట్ అవ్వాలా లేదా అనేది. ఈ షేపు మిస్ అయితే ప్యాంటు మెలి తిరుగుతుంది, కూర్చోదు. ఇక్కడ మనం ఈ స్కేల్ని సెట్ చేసుకోవాలి ఇలా. ఈ ఫ్రంట్ షేపు ఈ బ్యాక్ షేపు ఈ రెండు మళ్ళీ మనం కలుపుతాం. కలిపేటప్పుడు కలవాలి, దాన్ని మనం సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఉండాలి. ఇక్కడ వన్ ఇంచ్ దాకా పెరిగింది, దీనికి సమానంగా ఒక మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ ఒక పాయింట్ డౌన్ చేసాం. ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు, పావు తక్కువ రెండు. ఇది బయటికి వచ్చే కొద్దీ ఇది కూడా ఎత్తు పెరుగుతూ ఉంటుంది. పెరగకపోతే ప్యాంటు సైడులో ఎత్తు పెరిగిద్ది, కానీ వెనక సీటు మనకి సీటు గాడి కనబడుతూ ఉంటుంది, డౌన్ అవుతూ ఉంటుంది, లాక్కుంటుంది కింద. దీనికే మనం వెనక సీట్లో గాడి కనబడుతూ ఉంటుంది అని అనుకుంటాం. కానీ వెనక మనకి ఎత్తులో ఉండాలి. ఎప్పుడైనా సరే ఎత్తులో ఉండాలంటే ఇది ఎత్తు పెంచుకుంటూ ఉండాలి ఈ బ్యాలెన్స్తో. ఈ బ్యాలెన్స్తో ఎత్తు పెంచకపోతే ఇది వెనక డౌన్ అయ్యి గాడి కనబడతా ఉంటుంది. ఇది పెరిగే కొద్దీ ఇది ఎత్తు పెంచాలి. ఇది పెరగకుండా ఇది పెంచలేరు, ఇది పెంచి ఇది తగ్గిలేరు. ఈ రెండిటి మీద ఒక బ్యాలెన్స్ అనేది ఆధారపడి ఉంటుంది. పని ఎంత చెప్పినా తక్కువే, రోజు రోజుకు కొత్తే మనకు పని. ముప్పై తొమ్మిదిలో నాలుగో వంతు పావు తక్కువ పది. ఇక్కడ నుంచి ఇంచున్నర పాయింట్. సీటు పెరిగే కొద్దీ డాట్ కూడా పెంచుకోవాలి. డబ్ పెద్ద పెద్ద నడుములు వస్తే డబుల్ డాట్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఇప్పుడు సీటుని టోటల్ రౌండ్ కొలుసుకుందాం, ఖర్చులు వదిలేసి తయారు కొలుసుకుందాం. ఇక్కడ పాయింట్ తక్కువ పదిన్నర తయారు, ఇరవై రెండు తయారు. ఇక్కడ ఇరవై రెండు ఇరవై రెండు నలభై నాలుగు. ఇది పాయింట్ తక్కువ పదిన్నర. ఇది ఒరిజినల్ సీటు. ఇప్పుడు మనం దీనికి లూజ్ చేయాలి. ఫ్రీ కోసం ఒక ముప్పై ఇంచి ఫ్రీ ఫ్రీ పెంచుదాం. వన్ ఇంచు కూడా పెంచుకోవచ్చు, ఇంచి పావు వరకు కూడా పెంచుకోవచ్చు. మీరు ఇక్కడ ఎంత అయితే పెంచుతారో ఇక్కడ డాట్ కూడా అంతే పడతా ఉండాలి. ఇప్పుడు ఇది ఫ్రీ సరిపోతుంది ఈయనకి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ షేప్ ఎంతవరకు కొట్టాలి, ఎక్కడి నుంచి తీయాలని ఇది ఒక డౌట్ ఉంటుంది. ఏదైతే జిప్పు ఘాటు పెట్టామో జిప్పు ఘాటు కాడ నుంచి ఒక సెవెంటీ ఫైవ్ డిగ్రీస్లోకి వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా కాదు, సెవెంటీ ఫైవ్ డిగ్రీస్లోకి ఇలా తీసుకోవాలి. ఇక్కడ దీనికి దీనికి బ్యాలెన్స్గా రౌండ్ షేప్ అనేది ఇవ్వాలి. ఇది ఈ రౌండ్ షేప్ ఒక బ్యాలెన్స్గా చక్కగా ఉండాలి. ఎక్కువ గుంట కొడితే లాక్కుంటుంది, తేల్చేస్తే కూర్చోదు. రెండు రెండిటికి మధ్యలో ఒక బ్యాలెన్స్గా ఈ బ్యాలెన్స్నే మనం కనుక్కోగలగాలి, బ్యాలెన్స్ని కనుక్కోగలగాలి. అప్పుడే కటింగ్ బాగా ఉంది అను అని అనిపించేలాగా ఉంటుంది. షేపులు బ్యాలెన్సులు ఇవన్నీ కనుక్కోకపోతే ఇతను కటర్ కాదు అన్నట్టే. ఇప్పుడు ఇక్కడ డాటు పడతాం కాబట్టి ఒక్క పావు ఇంచు ఇక్కడ ఎగ్గు షేప్ ఇద్దాం డాటు డాటు ప్లేస్లో.
ఈ ఘాట్లు పెట్టాలి, ఘాటు ఘాటు కలుపుతూ కుట్టాలి. ఈ ఘాట్లే మనకి బ్యాలెన్స్. ఘాటు తేడా వస్తే ప్యాంటు మెలి తిరుగుతుంది. ఇప్పుడు కిస్తా రౌండ్ సర్కిల్ కట్ చేసుకుందాం. ఇప్పుడు కిస్తా రౌండ్ సర్కిల్ కొలుద్దాం. మూడు అంగుళాలు బెల్టులు తయారవుతాయి కాబట్టి మూడు అంగుళాలు తీసి తయారు కొలుసుకుంటున్నాం. తయారంటే ఖర్చులు వదిలేసి కొలిసేదాన్ని తయారంటాం. ఇక్కడ పదమూడు పావు తయారు. ఇక్కడ కూడా ఖర్చులు వదిలేద్దాం. మనం కొలుస్తుంది ఇప్పుడు తయారు. ఇక్కడ చూడండి ఇరవై ఏడున్నర వచ్చింది, ఇరవై ఏడున్నర. ఈ క్లాత్ షింక్ అవ్వని క్లాత్, మనకు కావాల్సింది ఇరవై ఏడున్నర. షింక్ అవ్వని క్లాత్కి యాజ్ it is తెచ్చుకున్నాం. అంటే షింక్ అవ్వని వాటికి ఎంతైతే కావాలో అంత తెచ్చుకోవాలి కటింగ్లో. సాగే వాటికి సాగే వాటికి మనం ఒక హాఫ్ ఇంచి ముప్పావు ఇంచి తగ్గించి తెచ్చుకున్నా కుట్టేటప్పుడు సాగుతుంది. ఇవి సాగవు, ఇవి సాగవు కాబట్టి మనం కటింగ్లోనే ఎంత అయితే ఉందో ఇరవై ఏడున్నర, ఇరవై ఏడున్నరకి ఇరవై ఏడున్నర కటింగ్లోనే తెచ్చుకోవాలి. ఇంకా ఇది కుట్టేసేటప్పుడు పావు ఇంచు తగ్గడమే కానీ సాగడం ఉండదు. కుట్టేసేటప్పుడు ఇది లాక్కుంటూ షింక్ అయినట్టు ఉంటుంది, సాగదు, లాగినా సాగవు. ఇలాంటి వాటికి కటింగ్లోనే యాజ్ it is తెచ్చుకోవాలి. సాగే వాటికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గినా వన్ ఇంచ్ తగ్గినా పర్వాలేదు సాగే వాటికి. ఈ రౌండ్లో సాగేవి బాగా సాగుతాయి రౌండ్లో, ఇవి అసలు సాగవు. ఇలాంటి వాటికి గమనించి ఇలా దింపుకోవాలి. నేను మొదటే చెప్పా సాగదు కాబట్టి ఎన్ని భాగాల్లో మనకి ఎంతైతే వచ్చిందో అంతే దింపుతున్నానని. ఇలా పెట్టుకోవాలి. క్లాతుల్ని గమనిస్తే మనకి ఇవన్నీ అర్థమవుతాయి. క్లాతుల్ని గుర్తించాలి. ఇక్కడ బ్యాక్ పాకెట్కి మార్కింగ్ వేసుకుందాం. సైడులో నుంచి రెండు పావు పెడదాం, ఇక్కడ నుంచి ఐదున్నర పెడదాం, ఇక్కడ నుంచి పావు తక్కువ మూడు పెడదాం, ఇక్కడ మూడున్నర డౌన్ చేద్దాం. ఈ చెయ్యి ఈ ఈ వైపుకి మూడు పావు మాత్రమే డౌన్ చేద్దాం. ఇలా ఇటు పావు ఇంచి ఎక్కువ డౌన్ అవ్వడం వల్ల చెయ్యి పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. పావు ఇంచి ఇటు డౌన్ ఉండాలి పాకెట్, ఇటు ఎత్తు ఉండాలి. దీనికి ఒక లెక్కే ఉంది. నేను ఎందుకంటే ఈ ఈ లెక్కలన్నీ మీకు చెప్తే మీరే కన్ఫ్యూజ్ అవుతారు. ఇన్ని భాగాహారాలు చేయలేము. ఇది మనకి ఇది మనకి అంత అవసరం లేనిది. మనకి చెయ్యి పెట్టడానికి అనుకూలంగా ఉండే ప్రాంతంలో పెట్టాలి. దాన్ని గమనించి పెట్టుకోండి.
ఇలా చక్కగా కటింగ్ చేసుకోవాలి. కొలతలు షేపులు అన్నీ జాగ్రత్తగా కనుక తీసుకుంటే కటింగ్ ఇలా ఉంటుంది నీటుగా. తొడిగినాక కూడా బ్రహ్మాండంగా సెట్ అవుతాయి. Thank you.